మూడు.
నమస్కారం అండి, నా పేరు మంజుల, పెన్పహాడ్ మండల సమైక్య అధ్యక్షురాలిని. ఇంతకుముందు ఇచ్చిన చీరలు అయితే క్వాలిటీ అంత మంచిగా అయితే ఉండకపోయేది, అందరూ అట్లా ఇట్లా అని తిట్టేవాళ్ళు. ఇప్పుడు ఇచ్చిన చీరలు మాత్రం, ఇందిరమ్మ చీరలు మాత్రం చాలా బాగున్నాయి. మేము ప్రతి ఒక్కరం కట్టుకుంటున్నాము. అసలు పట్టు చీరలు లెక్కనే ఉన్నాయని అంటారు, ప్రతి ఒక్కరు అదే అంటారు. అసలు ఇలాంటి క్వాలిటీ అయితే ఎప్పుడూ చూడలేదురా. చీరలు మాత్రం మంచి యూనిఫామ్ లెక్క ఎంత బాగున్నాయి. ఇవి కట్టుకొని మనం బయటికి వెళ్ళినా కానీ ఎంతో ధైర్యంగా ఉంది మనకి.
మనకు ఒక గుర్తింపు అనేది క్వాలిటీ
ఒక గుర్తింపు, మనం మహిళా సంఘాలలో ఉన్నాము అన్న ఒక గుర్తింపు అన్నది ఒకటి ఉన్నది. కానీ చీరలు మాత్రం క్వాలిటీ అయితే బాగున్నాయని ప్రతి ఒక్కరు అదే అంటున్నారు. కానీ ఇన్ని సంఘంలో లేని వాళ్ళు కూడా కొంతమంది సభ్యులు ఉన్నారు, వాళ్ళకు కూడా పంపించవలసిందిగా కోరుతున్నాను. అన్న గారికి ధన్యవాదాలు సార్. ఇలాంటి అవకాశాలు మాకు ఇంకా ఎన్నో మహిళలకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు చాలా ఇచ్చిర్రు మీరు. ఇందిరమ్మ ఇందిరమ్మ అంటే అంగన్వాడీ స్కూల్లో మన యూనిఫామ్ కుట్టడం కానీ, మళ్ళా అమ్మ ఆదర్శ పాఠ కమిటీ కానీ, మళ్ళీ బస్సు ఫ్రీ బస్సు కానీ, చాలా చాలా పథకాలు ఇచ్చారు సార్ మా మహిళలకి.
యూనిఫామ్
ఇంకా మమ్మల్ని గుర్తించాలని కోరుకుంటున్నాం సార్. చిన్న కానీ మాకు కల్పించాలి సార్.
సహాయం చేయాలి.
మీకు ధన్యవాదాలు సార్.
ప్రతి ఒక్కరు కూడా మా మహిళలకి
ప్రతి ఒక్కరు కూడా మేము మహిళలు కోరుకునేది అదే సార్. అన్న అంటే ఒక ఒక ఆదుకునే అన్న లెక్క మాకు దొరికిందని అనుకుంటున్నాం సార్. ధన్యవాదాలు సార్. నాకు రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు సార్.
మా యొక్క ధన్యవాదాలు.
నమస్కారం సార్.
మరీ మరీ ధన్యవాదాలు.